మళ్ళీ స్టార్ట్ చేయండి.
పల్నాడు జిల్లా S C S T vigilance and monitoring committee member, రాష్ట్ర డిమాండ్ సాధన కమిటీ అధ్యక్షుడిగా నా పేరు మరియదాసు. మాది పల్నాడు జిల్లా. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఈ రోజున బుల్లా రాజారావు గారు గౌరవనీయులు అడుగుపెట్టడం మంచి కార్యక్రమం. ఈ రోజున గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారైన వారిని కలిసి మూడు వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మేము పెట్టిన డిమాండ్స్ కొన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు గౌరవ పెద్ద రాజారావు గారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సమస్యలు ఏదైతే ఉన్నాయో మేము ఐదు సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒకటి బస్ పాసు, రెండు గౌరవవేతనం, అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఉన్న డీవీఎంసీ నెంబర్లు అందరికీ కూడా బస్ పాసులు, లేదు లేని వాళ్ళకి తలా మూడు సెంట్లు స్థలం, అదేవిధంగా రెండు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు స్థల మాకు ఏదైతే ఉన్నాయో పదవులు పెంచమని చెప్పేసి డిమాండ్స్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు మూడు డిమాండ్స్ అమలుపరిచి ప్రభుత్వానికి రిఫర్ చేయడం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు. ఈ రోజున బుల్లా రాజారావు గారి ఆదేశాల మేరకు మేము ఇట్లా ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా మేము తోడ్పాటుగా ఉంటూ ఆయనకి మేము పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అవసరమైతే ఇరవై ఆరు జిల్లాలో ఉన్న డీవీఎంసీ నెంబర్లు అందరూ కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టరేట్లో ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వమని చెప్పేసి అర్జీ రూపంలో కూడా ఇచ్చేందుకు నెక్స్ట్ కార్యక్రమం అది చేయడానికి సిద్ధంగా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా కొడిదేటి పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అదే తానేటి డిప్యూటీ వంగలపూడి అనిత గారికి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అందరికీ బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయిన బుల్లా రాజారావు గారి విన్నపాన్ని మీరు పరిగణలో తీసుకొని ఆయన ఖచ్చితంగా అవార్డు ఇచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
వంగలపూడి అనిత.
జై భీమ్.
Thank you.
Palnadu జిల్లా S C S T vigilance and monitoring committee member state, అదేవిధంగా రాష్ట్ర డిమాండ్ సాధన కమిటీ అధ్యక్షుడిగా వట్టె మరియదాస్ నా పేరు.
State.
బుల్లా రాజారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఉమ్మడి గుంటూరు జిల్లాకి వచ్చేసినందుకు ఆయనకు అభినందనలు. గతంలో మేము ఆ సేవలు వినేవాళ్ళమే, ఈరోజు కళ్ళతో చూడటం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నవారి సేవలు వేరు, ప్రభుత్వంలో లేకుండా కులపరంగా ఉద్యమాలు చేసే వ్యక్తి బుల్లా.